శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని ఆరు వందల ఇరవై తొమ్మిదవ నామము త్రిదశేశ్వరి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే దేవతలకు ఈశ్వరి అనే అర్థం వస్తుంది. జగన్మాత lalitha త్రిపుర సుందరి దేవతలకు అందరికీ కూడా అధిదేవత అన్నమాట. అమరు కోసం దేవతలు అన్న పదానికి అమరులు, ఇంకా నిర్జరులు, త్రిదశులు, విబుధులు, సురులు ఈ అర్థాలన్నింటినీ చెప్పారు. వీరిలో త్రిదశులకు ఈశ్వరి కాబట్టి జగన్మాతను త్రిదశేశ్వరి అనే నామంతో కీర్తించారు. దేవతల్ని త్రిదశులు అనే నామంతో పిలుస్తారు కాబట్టి ఆ వారి చేత పూజింపబడుతున్న అమ్మవారు కాబట్టి త్రిదశేశ్వరి అనే నామం అమ్మవారికి వచ్చింది. దశ అంటే అవస్థ అనే అర్థం కూడా ఉంది. త్రిదశలు అంటే ఏంటి? జాగృత్, స్వప్న, సుషుప్త అవస్థలు. ఈ మూడు దశల్లో కూడా ఎటువంటి మార్పులు చెందకుండా వీటికి అతీత స్వరూపంగా ఉండేది జగన్మాత. అలాగే సృష్టి, స్థితి, లయాలు అనే ఈ మూడు దశల్లో కూడా ఎటువంటి మార్పులకు గురి కాకుండా ఉండేది కాబట్టి జీవుల యొక్క పదార్థ, మనో, ప్రజ్ఞా స్థాయిలపై కూడా ఆధిపత్యాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఆ తల్లి త్రిదశేశ్వరి అనే నామంతో వ్యవహరింపబడుతోంది. సాధారణంగా జీవులందరికీ వారి జీవితంలో ఐదు దశలు ఉంటాయి. అవేంటి అంటే బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము, మరణము. ఈ ఐదు దశల్లో మూడు దశలు మాత్రమే కలిగి ఆఖరి రెండు దశలైన వార్ధక్యము, మరణము ఉన్నాయి కదా. ఈ రెండు చివరి దశలు ఎల్లప్పుడూ, అంటే మరణం అనే చివరి రెండు దశలు కాకుండా ఎల్లప్పుడూ యవ్వనులైన యువకుల వల్లే ఉండువారే దేవతలు అనమాట. వాళ్ళకి వార్ధక్యము, మరణం అన్నవి ఉండవు, వాళ్ళు ముసలి వాళ్ళు అవరు. అటువంటి దేవతలకు అధినాయకురాలు కాబట్టి త్రిదశేశ్వరి అని కీర్తింపబడుతుంది. దేవతలు ముప్పై ముగ్గురు ఉంటారు. వారు ఏకాదశ రుద్రులు పదకొండు, ద్వాదశ ఆదిత్యులు పన్నెండు, అష్టవసువులు ఎనిమిది, అశ్విని కుమారులు ఇద్దరు, మొత్తం ము ముప్పై మూడు మంది అనమాట. ఈ ముప్పై మూడు మందికి వారి యొక్క ఉపదేవులతో కలిపి మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అనమాట. అంటే ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి మనం వీడియోలో చెప్పుకున్నాం, కో దేవతలు ఎంతమంది అంటే ముప్పై మూడు కోట్ల దేవతల మంది అని. ఏ విధంగా అవుతుందంటే ఉన్నది ముప్పై మూడే, వారి యొక్క ఉపదేవతలు కలిపి మొత్తం ముప్పై మూడు కోట్ల మంది అయ్యారు. ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఎవరు అని కొంతమంది అడుగుతూ ఉంటారు కదా. సంస్కృతంలో కోటి అంటే వర్ణము, విధము అని కూడా అర్థం ఉంది. ఇది సంఖ్యను సూచించే కోటి కాదనమాట. ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే ముప్పై మూడు రకాల దేవతా సమూహాలు అని అర్థం. మనము చెట్టు కనిపించినా పూజిస్తాం. ఒక చెట్టుకి రావి చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, తులసి చెట్టు ఉంది, వీటిని కూడా మనం పూజిస్తాం కదా. అలాగే పాము పుట్టలకు పూజిస్తాం, గుట్టలు కొండలకి పూజిస్తూ ఉంటాం. ఇవి కూడా దైవాలుగా మనం భావించి పూజిస్తూ ఉంటాం అన్నమాట. మనం పావుల్ని పూజిస్తూ ఉంటాము, గోమాతలను పూజిస్తూ, ఇలా అనేక ప్రాణులను కూడా మనము దేవతా స్వరూపాలుగా భావించి పూజిస్తూ ఉంటాం. అంతవరకు ఎందుకు, ప్రతి మానవుల్లోనూ పరమాత్మ జీవిగా భాసిస్తూ ఉంటాడు అని గబుక్కుని మన కాలు ఎవరికైనా తగిలిందనుకోండి వెంటనే దండం పెట్టుకుని, చిన్న పెద్ద సమస్య కాదు అక్కడ. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉన్నాడు అని చెప్పి మనం భావించి వారికి నమస్కరిస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడని హిందూ ధర్మం భావిస్తూ ఉంటుంది. అందుకే మానవ సేవే మాధవ సేవ అని హిందూ ధర్మంలో ప్రబోధించింది. ఈ స్వరూపాలన్నీ కూడా కలుపుకుంటే మొత్తం ముప్పై మూడు మంది దేవతల అంశలే కదా. ఈ విధంగా దేవతాగణాలకు వారి అంశారూపులైన ప్రకృతిలోని వివిధ విభాగాలను మొత్తాన్ని అన్నిటినీ సంరక్షిస్తూ అధిపతులైన ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు అధీశ్వరి కాబట్టి అమ్మవారు ఎప్పుడూ వారిని సంరక్షిస్తూ ఉంటుంది. ఆ దేవతలకందరికీ పూజలైన త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత కూడా అమ్మవారు ఆరాధ్యురాలై త్రిదశేశ్వరి అనే నామంతో కీర్తింపబడుతూ ఉంటుంది. ఇంకా ఆదిశంకర్లు తన సౌందర్యలహరిలోని ఇరవై నాలుగో శ్లోకంలో ఏం వివరించారంటే, అమ్మ బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టించాడు, విష్ణు భగవానుడు ఈ జగత్తును రక్షిస్తూ ఉన్నాడు, సదాశివుడు ఈ జగత్తును లయం చేసి నీ ఆజ్ఞ చేతే తిరిగి మళ్ళీ సృష్టి ప్రారంభ కాలంలో ఆ జగత్తును అంతటినీ విడుదల చేస్తున్నాడు. ఈ విధంగా పంచకృత్యపరాయణగా తన కనుబొమ్మల సంజ్ఞ చేత త్రిమూర్తులను వార్ధక్య మరణములు లేక ఎల్లప్పుడూ యవ్వన స్థితిలో ఉండువారైన ముప్పై మూడు కోట్ల మంది దేవతా సమూహాలను శాసించే ఈశ్వరైన మాతను సృష్టి స్థితి లయములకు అతీతురాలై జాగృత్ స్వప్న సుషుప్త మూడు అవస్థల్లోనూ ఎటువంటి మార్పు లేకుండా నిలిచి ఉండే జగదీశ్వరిని వశిన్యాది వాగ్దేవతలు త్రిదశేశ్వరి అనే నామంతో కీర్తించారు. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో వారితో సహా ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతా సమూహాలకు అధీశ్వరిగా జాగృత స్వప్న సుషుప్తావస్థల్లో ఎటువంటి మార్పులు లేక సృష్టి స్థితి లయములకు అతీతురాలైన మహాశక్తిని మనము త్రిదశేశ్వరి అనే నామంతో కనుక ప్రతిరోజు స్మరిస్తూ ఉండడం వల్ల ఈ త్రిలోకాల్లో దేవతలందరూ అమ్మవారిని పూజిస్తారు అని చెప్పుకున్నాం కదా. ఈ దేవతలందరూ కూడా మనకి అనుగుణంగా అంటే మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా చిన్న పని ఉందనుకోండి, డైరెక్ట్గా మనం పిఎం దగ్గరికి వెళ్ళిపోం కదా, మనకి దగ్గరలో ఉన్న ఆఫీస్లో ఉన్న క్లర్క్ని కలిసామనుకోండి త్వరగా పని అవుతుంది. కాబట్టి మనం ఈ దేవతల్ని పూజించడం ద్వారా త్వరగా మన పనులు జరుగుతాయి. కాబట్టి సాక్షాత్తు జగన్మాతని త్రిదశేశ్వరి అని పూజించడం ద్వారా ఈ నామంలో ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా ఉన్నారు. కాబట్టి ఈ దేవతలందరినీ పూజించిన ఫలితం కూడా దక్కుతుందన్నమాట. శ్రీమాత్రే నమః.